అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. తిరుపతి లడ్డూ వివాదం అనేటటువంటిది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి అంశము. దాదాపు ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు Facebook, Twitter, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లు, ఆఖరికి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో చూసినా కూడా పార్టీలుగా విడిపోయి వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీ మీద, టీడీపీ పార్టీ వాళ్ళు వైసీపీ మీద, జనసేన పార్టీ వాళ్ళు వైసీపీ మీద, బీజేపీ పార్టీ వాళ్ళు మాత్రం చాలా న్యూట్రల్గా వ్యవహరిస్తూ ఒకరి మీద ఒకరు బురద జల్లుకునేటటువంటి వ్యవహారం అయితే చేస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో ముస్లింలకు కానీ క్రిస్టియన్లకు కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు అపవిత్రత విషయంలో వాళ్ళకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఇందులో చర్చించుకునేటటువంటి వాళ్ళు, బాధపడేటటువంటి వాళ్ళు, దీని గురించి తెలుసుకోవాలి, అసలు ఏం జరిగింది అనుకునేటటువంటి వాళ్ళు అందరూ హిందువులే. వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు, వైసీపీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ. అయితే ఈ పార్టీ స్టాండ్స్ తీసుకొని జగన్ అభిమానులు చంద్రబాబు గారి మీద, చంద్రబాబు అభిమానులు జగన్ మీద బూతులు తిట్టుకోకుండా అసలు ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని మాత్రమే స్వచ్ఛమైన మనసుతో విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రులకు పుట్టినాదిగా మీరు హిందువులు తప్ప మీరు ఏ పార్టీకి పుట్టలేదు, ఏ పార్టీలలో పుట్టలేదు. కాబట్టి మీరు హిందువులుగా హిందూ తల్లిదండ్రులకు పుట్టారు కాబట్టి ప్రతి ఒక్కరూ హిందువుగానే ఈ విషయాన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలకు దీన్ని ఖచ్చితంగా దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా ఈ విషయం మీద ప్రతి హిందువు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఈ విషయాన్ని వీడియో చేయడానికి ముందుకొచ్చాను. ముఖ్యంగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూ, ఈ లడ్డూ ప్రసాదంలో ఈ ఆవు కొవ్వు, పంది కొవ్వు, జంతువుల కొవ్వు, తర్వాత వెజిటేబుల్స్కి సంబంధించినటువంటి ఫ్యాట్ ఆయిల్స్ని వాడారా లేదా ఇప్పటి వరకు లడ్డూ ప్రసాదంలో అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా ప్రతి హిందువు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ విషయంలో టీడీపీ మీద కొన్ని ప్రశ్నలు, వైసీపీకి కొన్ని ప్రశ్నలు, హిందూ సమాజం అత్యవసరంగా అర్జెంటుగా చేయవలసినటువంటి అంశాల మీద కూడా నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. ఫస్ట్ ఈ వివాదం మీద టీడీపీ పార్టీకి కానీ, కూటమి పార్టీకి కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ కూటమి పార్టీకి నేను వేసేటటువంటి ప్రశ్నలు 5. మొట్టమొదటిది, ఇది జూలైలో రిపోర్ట్ అనేటటువంటిది బయటకు వచ్చింది. అది మీడియా ముఖంగా అందరికీ తెలిసిందే. జూలైలో వచ్చిన తర్వాత కూడా ఆగస్టు, సెప్టెంబర్ 60 రోజుల పాటు ఆ రిపోర్టుని ఎందుకు దాచిపెట్టారు, ఆ రిపోర్టును 2 నెలల నుంచి ఎందుకు బయటికి తీసుకురాలేదు అనేటటువంటిది ప్రతి హిందువుకు మొదలయ్యేటటువంటి మొట్టమొదటి ప్రశ్న. దీనికి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా దీనికి సహేతుకమైనటువంటి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ ప్రశ్న. రెండో ప్రశ్న, చెప్పి 4 రోజులు అవుతుంది, సుమారు 4 రోజులు అయిపోయింది ఇప్పటికీ ఈ వివాదం చెలరేగి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం గురించి మాట్లాడి ఈ 4 రోజుల్లో ఒక కమిటీని కూడా ఎందుకు వేయలేదు, ఒక ఎఫ్ఐఆర్ని ఎందుకు బుక్ చేయలేదు, ఒక్క వ్యక్తిని కూడా, దీంట్లో విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, ఈవో ఉంటాడు, ఈవోకి సంబంధించినటువంటి సిబ్బంది ఉంటుంది, కమిటీ ఉంటుంది, బోర్డు ఉంటుంది, ఆ పోర్టులో పనిచేసేటటువంటి పూజారులు ఉంటారు. వీళ్ళందరి హస్తము ఒక లడ్డూ తయారీలో ఒక 100 మంది హస్తం ఉంటుంది. ఈ 100 మంది హస్తంలో ఎవరికీ తెలియకుండా కొవ్వు కలిగినటువంటి నాణ్యత లేనటువంటి నెయ్యి గనక తిరుపతి పోర్టులోకి లడ్డూ తయారీలోకి వచ్చిందా, ఖచ్చితంగా ఎవరో ఒకరి హస్తం ఉంటుంది. అది జగన్ హస్తమైనా అయి ఉండొచ్చు. మీరు నిష్పక్షపాతంగా ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేయకుండా ఇంతవరకు ఒక్కరిని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదు? టీడీపీ ముఖ్యంగా దీన్ని వైసీపీ పార్టీకి జగన్ని టార్గెట్ చేసినట్టుంది, కానీ దీంట్లో ధర్మారెడ్డి హస్తం ఉంటుంది, కరుణాకర్ రెడ్డి హస్తం ఉంటుంది, వైవి సుబ్బారెడ్డి హస్తం ఉంటుంది, అప్పుడు అపాయింట్ అయినటువంటి బోర్డు సభ్యుల అందరి హస్తము ఉంటుంది. కేవలం ఇది వైసీపీ పార్టీ జగన్ ఒక్కడే చేసినటువంటి తప్పు కాదు, ఖచ్చితంగా దీంట్లో జగన్ హస్తం ఉంటుంది, జగన్ కూడా కొంత కమిషన్ ఉంటుంది. కానీ జగన్తో పాటు పాపం చేసి పాపంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరి మీద టీడీపీకి సంబంధించినటువంటి నిజమైన భక్తులుగా మాట్లాడుతున్నటువంటి ప్రతి అధికార ప్రతినిధి కానీ ప్రతి కార్యకర్త కానీ అందరి మీద అందరి నిజాల్ని నిగ్గు తేల్చి అందరి బండారాల్ని ఇందులో భాగస్వాములు, ఈ క్రైమ్లో భాగస్వాములైనటువంటి అందరి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్, దీంట్లో సిబిఐ ఎంక్వైరీ వేయండి, అసలు ఏం జరిగింది అనేటటువంటిది. ఇది దేశవ్యాప్తంగా భక్తులకు సంబంధించినటువంటి సమస్య. 80-90 కోట్ల మంది శ్రీవారి భక్తుల యొక్క మానసిక వేదనకు సంబంధించినటువంటి సమస్య. నేషనల్ ఇన్వెస్టిగేషన్ సంస్థ అయినటువంటి సిబిఐ ద్వారా ఎంక్వైరీ వేయాలని కొందరు భక్తులు కోరుతున్నారు. సుదర్శన్ టీవీకి సంబంధించినటువంటి చీఫ్ ఎడిటర్ దీన్ని సుప్రీంకోర్టులో కూడా పిల్లేశారు, సుప్రీంకోర్టు కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది. సో దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని కొంతమంది అడుగుతుంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి భానుప్రకాష్ రెడ్డి అంట తిరుపతిలో ఉంటాడంట, సిబిఐ ఎంక్వైరీ దీనికి అవసరం లేదు అని మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి.
సిబిఐ విచారణ జరిపించండి, ఈ విషయంలో ఏది తేలాల్సి తేలుతుందని ఈరోజు వెంకటరెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. కొద్దిసేపటి కిందట ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ షర్మిల కూడా ఇదే డిమాండ్ చేశారు. భానుప్రకాష్ రెడ్డి గారు.
ఒకటి, మాకు దీన్ని సిబిఐ అంత పెద్ద సంస్థ విచారణ చేయాల్సిన అవసరం లేదు.
Okay
మా పరిధిలోనే గత ప్రభుత్వం మాదిరిగా అధికారులు
సార్ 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 సార్, దయచేసి ఇది పెద్ద ఇష్యూ, ఇది చాలా పెద్ద ఇష్యూ,
okay
గత ప్రభుత్వం మాదిరిగా ఒకటి
ఇది చాలా పెద్ద ఇష్యూ మీరు చేసింది.
right right
ఏం సార్, 140 కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిందంట సిబిఐ పెద్ద సంస్థ అవసరం లేదంటారా?
చెప్పేది వినండి, గత ప్రభుత్వం మాదిరిగా వీరు చెప్పినట్టు చెప్పే అధికారులు కాదు. మా దగ్గర
okay
ఇక్కడ వాళ్ళ
పూర్తి ఆధారాలు ఉన్నాయి,
right right
డొల్లతనం, వీళ్ళ యొక్క ఆరోపణలు
ఆధారాలన్నీ బయట
అడుగుతాను, నేను
ఎక్కడ అర్థం కాలేదా?
పెడతాము,
అడుగుతా ఒక్క నిమిషం.
ఈ కాదు సార్, అదే ప్రసాదం, అదే జంతువులు, ఆ జంతువుల కొవ్వు నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు తిన్నారంటే మరి ఎందుకు ఎంక్వైరీ చేస్తారు వీళ్ళు?
విత్ with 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 పూర్తి ఎవిడెన్స్, విత్ పూర్తి ఎవిడెన్స్ అండ్ రికార్డ్తో మేము బయట పెడతాము.
ఓకే
ఎందుకు ఎంక్వైరీ చేయరు?
సిబిఐ ఎంక్వైరీ అయ్యకపోతే హైకోర్టు జడ్జితోనో లేకపోతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతోనో ఏదో ఒక టీంతో దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపి అసలు ఏం జరిగింది అనేటటువంటి నిజానిజాల్ని బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి ఈ మందబుద్ధి కలిగినటువంటి నాయకులు వీళ్లకు అవగాహన రాహిత్యం వల్ల భక్తుల యొక్క మనోవేదనకు గురి చేసే విధంగా మాట్లాడుతున్నారు. దయచేసి ఇట్లా ఎవరు మాట్లాడకండి. దీని మీద పరిపూర్ణమైనటువంటి స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. అది కూటమి ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. ఐదో ప్రశ్న, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రశ్న, టీటీడీ దేవస్థానంలో లడ్డూ తయారీకి 5 కంపెనీలు, 5 డైరీ కంపెనీల నుంచి నెయ్యి వస్తుంది. అందులో ఏఆర్ డైరీ కంపెనీ అనేటటువంటి తమిళనాడు డిఎంకే పార్టీ సభ్యుడికి సంబంధించినటువంటి కంపెనీ నెయ్యిలో మాత్రమే ఈ విధమైనటువంటి కల్తీ ఉంది. మిగతా 4 కంపెనీలలో నెయ్యి లేదు. ఈ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాము అని ఈవో గారు తెలిపారు, శ్యామలరావు గారు. అయితే ఈ ఈవో గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత లడ్డూలో నాణ్యత లోపించిందని భక్తులు ఇచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా కానీ, లోపల ఉన్నటువంటి సిబ్బంది చెప్పినటువంటి విషయాల ఆధారంగా తీసుకొని ఆ కంపెనీకి సంబంధించినటువంటి 4 ట్యాంకర్లలో ఉన్నటువంటి నెయ్యిని ల్యాబ్ టెస్ట్కు పంపించేశారు 17వ తారీఖు జూలై. దాని రిపోర్టు 23వ తారీఖు వచ్చింది. అయితే ఈ 4 ట్యాంకర్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఈ 4 ట్యాంకర్లను వెనక్కి పంపించేశారా, దాని మీద ఏమైనా కేసు బుక్ చేశారా, కల్తీ వాడినటువంటి ఆ కంపెనీ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఈ 4 ట్యాంకుల కంటే ముందు అంటే మార్చిలో బిడ్డింగ్ జరిగింది. మార్చి 25వ తారీఖు సుమారు ఆ సమయంలో ఈ కంపెనీ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డూ తయారీకి నెయ్యి కావాలి అని ఆర్డర్స్ వచ్చినాయి. ఈ మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నెలలలో ఈ కంపెనీ నుంచి ఎన్ని ట్యాంకుల నెయ్యి వచ్చింది, ఆ నెయ్యితో లడ్డూలు తయారు చేశారా లేదా, లేకపోతే ఈ కల్తీ నెయ్యిని పక్కన పెట్టేశారా, ఈ కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారా అనేటటువంటి విషయాన్ని ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. ఈవో ఇవ్వలేదు, టీటీడీ ఇవ్వలేదు, టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఇవ్వలేదు, జగన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రశ్నలకు స్పష్టమైనటువంటి ఆధారాలతో సహా hindu సమాజానికి, భక్తులకు టీటీడీ, టీడీపీ రెండూ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది టీడీపీకి అడిగేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. రెండోది, ఈ వైసీపీ గవర్నమెంట్ గురించి మాట్లాడుకోవాలి మనం ముఖ్యంగా. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ మొత్తం చూశాను. ఆ ప్రెస్ మీట్లో ఇది న్యాయమా, ఇది ధర్మమా, ఇది దుర్మార్గం కాదా, దీన్ని రాజకీయాలకు వాడుకుంటారా అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. కానీ ఒక్క సందర్భంలో కూడా లడ్డూకి వాడేటటువంటి నెయ్యిలో ఏ విధమైనటువంటి కల్తీ జరగలేదు. ఒకవేళ జరిగితే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని కానీ, నేను వెంకటేశ్వర స్వామికి పొర్లు దండాలు పెడతానని కానీ, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక్క మాట కూడా లేదు. అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో అవకతవకలు జరిగాయి. అది ఏ స్థాయిలో జరిగాయి, ఎంతవరకు జరిగాయి అనేటటువంటిదే తేలాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో నాకు అర్థమైనటువంటి అంశం ఇది. 50 ఏళ్ళుగా నందిని అనేటటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి సంబంధించినటువంటి నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి నెయ్యి సప్లై చేస్తున్నారు. ఇంతకుముందు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకి పేటెంట్ రైట్ ఉండేది. 1999లోనే వాళ్ళు పేటెంట్ తీసుకున్నారు. అలాంటి లడ్డు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా తయారు చేయకూడదు. దానికి వాడేటటువంటి ఇంగ్రీడియంట్స్ అది ఏది ఎంత ఏ మోతాదులో కలిపితే తప్ప ఆ లడ్డూకి అంత టేస్ట్ వస్తుంది అని పేటెంట్ తీసుకున్నటువంటి కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశమైనటువంటి టీటీడీ లడ్డూలో 50 ఏళ్ళుగా సప్లై చేస్తున్నటువంటి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నందిని నెయ్యిని ఆపేసి 320 రూపాయలకు, 340 రూపాయలకు, 370 రూపాయలకు, 411 రూపాయలకు తక్కువ ధరకి కల్తీ నెయ్యిని తీసుకోవాలి అని కకృతి పడినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదా కాదా? ఆ ఈవో ధర్మారెడ్డి కాదా? వైవి సుబ్బారెడ్డి కాదా? కరుణాకర్ రెడ్డి చైర్మన్ కాదా? ఎందుకు మీరు భక్తులు ఇచ్చినటువంటి డబ్బులు 25 రూపాయల లడ్డూని 50 రూపాయలకు పెంచి, 50 రూపాయలు పెంచిన దాంట్లో కూడా డబ్బులకు కకృతి పట్టి కల్తీ నెయ్యిని ముడి సరుకుని తీసుకొచ్చి లడ్డూలో కలిపి భక్తులకు పంపాల్సినటువంటి పంచాల్సినటువంటి డబ్బుని అందులో మిగిల్చుకొని కొట్టేయాల్సినటువంటి కర్మ మీ వైసీపీ పార్టీకి ఎందుకు వచ్చింది? ఎంత దుర్మార్గం మీరు చేశారా చేయలేదా? దీనికి ఖచ్చితంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కడు సమాధానం చెప్పి తీరాలి. 2013 నుంచి 18 వరకు ఇదే నెయ్యి 3000 టన్నులు ప్రతి సంవత్సరం పంపించేది నందిని నెయ్యి. అదే 2019లో సగం పంపిన తర్వాత ఆ టెండర్లను ఆపేశారు. మళ్ళీ గత 15 రోజుల నుంచి నందిని నెయ్యి సప్లై అనేటటువంటిది జరుగుతుంది. సో ఇంత దుర్మార్గంగా దేవుడి సొమ్ము కూడా కాజేసి అందులో కూడా డబ్బులు మిగిలించుకొని భక్తులకు కల్తీ నెయ్యి, కల్తీ ముడి సరుకులతో ప్రసాదాలు తయారు చేసి పంచిపెట్టేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి మీ పార్టీ ఎందుకు దిగజారింది అనేటటువంటిది ఖచ్చితంగా వైసీపీ పార్టీ సమాజానికి, హిందువులకి సమాధానం చెప్పి తీరాలి. తర్వాత నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి అంశాలు, టీటీడీ దేవస్థానం జూబ్లీహిల్స్లో కట్టాం, వైజాగ్లో కట్టాం, అమరావతిలో కట్టాం, అమెరికాలో కట్టాం, ఇట్లా అన్ని చోట్ల టీటీడీకి సంబంధించినటువంటి దేవస్థానాలు కట్టామని మాట్లాడాడు. కానీ టీటీడీ దేవస్థానంలో 50 లక్షలు పెట్టి ఇలాంటి ఒక ల్యాబ్ని ఎందుకు పెట్టలేకపోయారు? ఇలాంటి ఒక ల్యాబ్ని పెట్టి టీటీడీ దేవుడికి సంబంధించి, అన్నదానాలకు సంబంధించి, ప్రసాదాలకు సంబంధించి పంపిస్తున్నటువంటి ముడి సరుకుల్లో కల్తీ ఉందా, నాణ్యత ఉందా అని టెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఎందుకంటే ల్యాబ్ని పెడితే డబ్బులు ఖర్చు అవుతాయి, వేరే ఏరియాలలో దేవస్థానాలు కొడితే వాళ్ళ మనిషికి సంబంధించినటువంటి వ్యక్తులకు అక్కడ కాంట్రాక్ట్లు ఇచ్చి అక్కడ నుంచి కమిషన్లు దొబ్బుకోవచ్చు అనేటటువంటి ప్రయత్నమే అంతే తప్ప ఇన్ని దేవాలయాలు కట్టారు కానీ దీనివల్ల భక్తుల సౌకర్యార్థం టీటీడీలో ఏమైనా మార్పులు చేశారా? అన్నం కల్తీ చేశారు, లడ్డూలు కల్తీ చేశారు, భోజనాలు కల్తీ చేశారు, ప్రసాదాలు కల్తీ చేశారు. భక్తులను ఎండల్లో 5,000 8,000 దర్శనం టికెట్లు ఇవ్వాల్సినటువంటి సందర్భంలో 3,000 2,000 ఇచ్చి భక్తులని గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం చిత్రహింసలు పెట్టిందా పెట్టలేదా? దీని మీద ఎదురు తిరిగి మాట్లాడినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారా పెట్టలేదా? మా మిత్రుల మీదనే వైసీపీ ప్రభుత్వంలో ఇట్లా శిల్వ గుర్తులో అక్కడ లైటింగ్ సెట్ చేశారు అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళ మీద ఎంతో మంది మీద తప్పుడు కేసులు పెట్టారు.
వైసీపీ ప్రభుత్వంలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే భక్తులు ఆగ్రహిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి అరాచకమైనటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అవునా కాదా? ల్యాబ్ పెట్టకుండా కేవలం దేవాలయాలు కడితే దాని మీద డబ్బులు వస్తాయనేటటువంటి ఏకైక కారణంతోనే వైసీపీ ప్రభుత్వం ఇలా చేసింది. భక్తులకు అవసరమైనటువంటి దర్శనాల విషయంలో కానీ, ప్రసాదాల విషయంలో కానీ, సేవల విషయంలో కానీ వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని, భక్తుల్ని దోచుకుంది. ఇది నిజమా కాదా? ఇంకోటి, అమరావతిలో దేవాలయం కట్టామంటున్నారు, అది 150 కోట్ల ప్రాజెక్టు, 150 కోట్ల ప్రపోజల్. కానీ డబ్బులు లేవని దాన్ని 30 కోట్లకే ప్రొజెక్ట్ చేసి 30 కోట్ల ప్రాజెక్టు లాగా చిత్రీకరించి కట్టినటువంటి పరిస్థితి. ఎందుకు 120 కోట్లు అంటే టీటీడీ దగ్గర డబ్బులు లేవా? టీటీడీ డబ్బులన్నీ మీరు అక్రమ మార్గంలో మీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దొబ్బేశారు తప్ప దేవాలయాలకు కానీ భక్తులకు కానీ ఏ విధంగా సహాయం చేశారు అనేటటువంటిది ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదు. అంటే మేమేదో దేవాలయాలు కట్టామంటున్నారు కానీ ఆ దేవాలయాలు కట్టింది మా డబ్బులతో, వైసీపీ పార్టీ డబ్బులు కాదు, గవర్నమెంట్ డబ్బులు కాదు, అవి హిందువుల డబ్బులు, హిందూ భక్తుల డబ్బులు. సో దానికి వైసీపీ పార్టీ క్లెయిమ్ చేసుకునేటటువంటి హక్కు లేదు. తర్వాత చిట్ట చివరి అంశము, నిన్నటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశం చాలా నాకు జుగుప్సాకరంగా, నాకు చాలా ఒక రకమైనటువంటి ఆవేదనను కలిగించింది. ఏంటంటే టీటీడీ బోర్డు అనేటటువంటిది దేశవ్యాప్తంగా చాలామంది రికమెండేషన్స్తో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రుల యొక్క రికమెండేషన్స్తో ఏర్పాటు చేసినటువంటి కమిటీ అది. ఆ కమిటీలో అవకతవకలు జరిగాయి, ఆ కమిటీ ఇలాంటి తప్పులు చేసింది అని ప్రచారం చేయడం అన్యాయం, అక్రమం అంటున్నారు. అసలు ఫస్ట్గా మన భక్తులు, హిందువులు ఆలోచించవలసినటువంటి అవసరం ఏంటంటే, ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రాజకీయ నాయకుల యొక్క పునరావాస కేంద్రాలుగా మన దేవస్థానాలు ఉన్నాయి. అది మనం ఫస్ట్ సిగ్గుపడాల్సినటువంటి అంశము. టీడీపీ వాడున్నా, వైసీపీ వాడున్నా, జనసేన వాడున్నా, బీజేపీ వాడున్నా, ఎవడున్నా సరే రాజకీయ నాయకుల పునరావాస కేంద్రాలు కాదవి. దయచేసి ఇప్పటి నుంచైనా ఆ పరిస్థితి మారాలి అనేటటువంటిదే నేను కోరుకుంటున్నాను. అయితే ఈ టీడీపీకి ఈ ప్రశ్నలు, తర్వాత వైసీపీ ప్రభుత్వానికి ఈ ప్రశ్నలు అయిపోయినాయి కాబట్టి హిందువులు తక్షణ కర్తవ్యంగా ఇమీడియట్ ఎఫెక్ట్గా చేయవలసినటువంటి పనులు ఏంటంటే, లడ్డూలో కలిసిందా కలవలేదా ఇది ఎంక్వైరీ చేసి ఫస్ట్ బయట పెట్టాలి. అది ఎవడైనా సరే, బీజేపీ చేస్తుందా, అమిత్ షా తీసుకుంటాడా, నడ్డా తీసుకుంటాడా, మోడీ తీసుకుంటాడా, చంద్రబాబు తీసుకుంటాడా, పవన్ కళ్యాణ్ తీసుకుంటాడా, ఎవడు తీసుకుంటాడో మనకు సంబంధం లేదు. ఇమీడియట్గా ఇప్పటి వరకు లడ్డూలో అది కలిసింది అని భక్తులను ఆవేదనకు గురి చేస్తున్నటువంటి అంశం. వీళ్ళు ఏమంటున్నారు, ట్యాంకర్లను టెస్ట్ చేసాం, ట్యాంకర్లను వెనక్కి పంపించేసామని చెప్తున్నారు. కానీ దానికి ముందు ట్యాంకర్లు వచ్చినాయా రాలేదా అనేటటువంటి విషయం చెప్పట్లేదు. ఆ లడ్డూలో కలిసిందా లేదా, కలిసినటువంటి దాన్ని బయటికి తీసుకెళ్లారా లేదా అనేటటువంటిది ఫస్ట్ భక్తులకు ఎక్స్ప్లెయిన్ చేయవలసినటువంటి అంశము. ఇది చెప్పనంత వరకు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామికి ద్రోహం చేస్తున్నట్టే. రెండు, ఇమీడియట్ ఎఫెక్టు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి. ప్రతి ప్రసాదం భగవంతుడు వెంకటేశ్వర స్వామికి పెట్టేటటువంటి ప్రతి ప్రసాదాన్ని ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాతనే హై స్టాండర్డ్స్తో ఒక ల్యాబ్ ఏర్పాటు చేయాలి. అది 50 లక్షలు కానీ, కోటి కానీ, 2 కోట్లు కానీ, 10 కోట్లు కానీ ఇమీడియట్గా ల్యాబ్ని ఏర్పాటు చేయాలి. చేసిన తర్వాత అక్కడ టెస్టులు చేసేటటువంటి వసతులు అన్నిటినీ పరిశీలించాలి. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఆ ల్యాబ్ను ఉంచాలి. ఇది ఖచ్చితంగా హిందువులు నెక్స్ట్ ఎత్తుకునేటటువంటి డిమాండ్ అయి ఉండాలి. 3, గోవుల యొక్క సంరక్షణ కోసం తిరుపతిలో కొన్ని లక్షల ఎకరాలు ఫారెస్ట్ భూమి ఉంది. ఆ ఫారెస్ట్ భూమిలో గో సంతతిని పెంచి ఆ గోవుల నుంచి వచ్చేటటువంటి పాలతో, దేశీయ ఆవు నెయ్యితో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ప్రసాదాలు చేసేటటువంటి ఏర్పాటు చేయాలి. ఇది హిందువుల మూడో డిమాండ్. 4, ttd board అని కానీ, శ్రీశైలం బోర్డు అని కానీ రాజకీయ నాయకుల పునరావాస కేంద్రాలు కాకుండా రిటైర్డ్ అయిపోయినటువంటి రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు కొమ్ము కాసేటటువంటి పెద్ద పెద్ద సమాజంలో ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్లకు, డబ్బున్నటువంటి వాళ్లకు పునరావాస కేంద్రాలు కాకుండా వాళ్ళని అందులో బోర్డులోకి తీసుకోకుండా స్వామీజీలను, సంతులను, పీఠాధిపతులను, ప్రవచనకారులను, hindu ధార్మిక వేత్తలను, hindu ధర్మ ప్రచారం చేసేటటువంటి వ్యక్తులను, సంస్థలను దాంట్లో ఏర్పాటు చేయాలి. రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళందరూ హిందువులయ్యి ధర్మపరులై ఉండాలి. ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనేటటువంటి వాడు నాస్తికున్నని, వాడి కూతుర్ని తీసుకెళ్లి క్రైస్తవుడికి ఇచ్చి పెళ్లి చేశానని సమాజం మొత్తానికి తెలిసినా కూడా అలాంటి వాడిని వ్యతిరేకించిన ఆ భూమన కరుణాకర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని అందులో వెయ్యకూడదు, ttd చైర్మన్గా పెట్టకూడదు అని హైకోర్టులో కేసు వేసిన తర్వాత కూడా జగన్ చాలా మూర్ఖంగా, మొండిగా నన్ను అడిగేటటువంటి వాడు ఎవడూ లేడు అనేటటువంటి అహంకారంతో వాడిని తీసుకెళ్లి ttd chairman చేసినటువంటి సందర్భం. సో అంటే రాజకీయ నాయకుల యొక్క అహంకారం వల్ల ttd పవిత్రత దెబ్బతింటోంది. దీన్ని మానిటరింగ్ చేసేటటువంటి hindu ధార్మిక పరిషత్ బోర్డు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సూచించినట్టుగా, ఇంతకుముందు hindu నాయకులు సంస్థలు సూచించినట్టుగా hindu ధార్మిక పరిషత్ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆ బోర్డు పరిధిలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా గవర్నమెంటే రిక్రూట్ చేసుకోవాలి. కానీ వాళ్ళెవ్వరికీ రాజకీయాలతో సంబంధం ఉండకూడదు. రాజకీయంగా సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, స్వామీజీల్ని, సంతుల్ని వీళ్ళందరినీ ఆ బోర్డులో పెట్టి, ఆ బోర్డులో ఉన్నటువంటి సభ్యులందరినీ ఒక్కొక్క దేవస్థానంలో బోర్డుల్లో పెట్టి ఏ విధమైనటువంటి అవకతవకలు జరగకుండా చూసి ఆ బోర్డుకి కొద్దిగా జ్యుడిషియల్ పవర్స్ ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయాలి. ఇలా చేస్తేనే భవిష్యత్తులో మన దేవాలయాలను రక్షించుకోగలం. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, నాయకులు మారుతూ ఉంటారు. ఇవాళ ఉన్నటువంటి నాయకుడు రేపొద్దున క్రిస్టియన్గా మారడు అనడానికి అవకాశం లేదు. ఇవాళ ఉన్నటువంటి నాయకుడు మారి రేపొద్దున క్రిస్టియనో ముస్లిమో నాయకుడు అయ్యేటటువంటి అవకాశం లేకపోలేదు. అది అధికారులను కూడా ఏ మతం వాడు అధికారం వస్తాడో, ఏ మతం వాడు టీటీడీలో ఎంప్లాయ్ వస్తాడో కూడా మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఒక ధార్మిక పరిషత్ బోర్డులోకి తీసుకురావాలనేటటువంటి ఇమీడియట్ ఈ డిమాండ్స్ని కనుక hindu సమాజం ఇప్పుడు ముందు పెట్టకపోతే హిందువుల మనోభావాలతో రాజకీయం చేయాలనేటటువంటి ఆలోచన కానీ, హిందూ మనోభావాలతో ఆడుకోవాలి, హిందువుల యొక్క సొమ్మును దోచుకోవాలి, దేవాలయాల సొమ్మును దోచుకోవాలి, దోచుకున్నా మమ్మల్ని ఎవడూ ఏమీ పీకలేడు అనేటటువంటి ఆలోచనకి రాజకీయ పార్టీలు నాయకుడు రాకూడదంటే హిందూ సమాజం దీని మీద ఆగ్రహంతో అడుగేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ దీని మీద ఆలోచించండి. ఖచ్చితంగా హిందువుల డిమాండ్ ఇదే కంపల్సరీ. నేను చెప్పినటువంటి 4 పాయింట్లు ఇది. ఈ లడ్డూల తయారీ కలిపారా లేదా బయట పెట్టాలి, రాజకీయ పునరావేశాలు కాకుండా దీనికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి, ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి, టీటీడీకి సంబంధించినటువంటి పవిత్రతను కాపాడాలి. జై శ్రీరామ్, జై హింద్.